వాటి కోసమని ఉంచుతామండి. వాటి కోసమని ఉంచుతాం కదా! వాటికి తెలుసు ఆ ప్లేసు. పాపం దీనికేదో ఇట్లా జబ్బులాగా వచ్చిందండి.
దీనికి ఆవుకా?
ఆవుకి. హ్మ్.
ఆవులు కొట్టేసుకుంటాయి కదా!
హ్మ్.
ఎవరినైనా పెట్టేసరికి ఒకదాని మీద ఒకటి పడిపోతుంది.
అవును. అవునండి. ఆ! ఆ! ఎవరు? ఆ? అలా చూడండి. ఎవరొచ్చారంటే, అయ్యో వెంకన్న స్వామి. ఈవేళ శనివారం పూజ చేసుకున్నాను వెంకన్న స్వామికి. ఆ వెంకన్న స్వామి వచ్చాడు చూడండి. నా తండ్రి వచ్చావా నాయనా?
శ్రీ కోదండరామస్వామి వారి మూర్తుల జాంబవంతుల వారు ప్రతిష్ఠించిన క్షేత్రంగా స్థల పురాణం ఈ క్షేత్రంలో కొలువైన శ్రీ కోదండరామస్వామి వారు చక్కని విద్య, ఉద్యోగ, కారకుడు.
ఎలా వచ్చాడో వెంకన్న స్వామి. చెవులు చూడండి ఎలా పెట్టాడు. మామిడి పండు తెచ్చారా? పెట్టండి. దివ్య ప్రభా ఆయన మామిడి పండు తింటావా? నీ దగ్గరే ఒక స్వీట్ మామిడి పండు వాసన వస్తుంది నాయన. ఏమండి అక్కడ ఒక విస్తరాకు తిండి, అందులో పెట్టి పెడదాం, నేలంతా ఇది చేసేస్తుంది లేకపోతే. ఇదిగో తిను స్వామి. పిన్ని గారు అవన్నీ పాడు చేస్తుందేమోనని అబ్బా అయినా సరే పక్కన వేసింది. పోన్లేండి చేద్దాం, ఈవేళ శనివారం ఆయన వచ్చాడు, అంతకన్నా ఏం కావాలి మనకి. జాగ్రత్త, ఏం చెయ్యదులేండి అది. నా తండ్రి.
కొత్త ఇల్లు కట్టుకోవడానికి మరియు ఇతర బ్యాంకులందు గృహ రుణాలను టేక్ ఓవర్ చేసుకోవడానికి మన ఎస్బీఐ నందు రుణ సదుపాయం కలదు.
ఇడ్లీలు కరిగిపోతున్నాయి. విజయలక్ష్మి.
అబ్బో బుజ్జి నాన్న వస్తున్నాడు మళ్ళీ. దా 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 బుజ్జోడా, గంట ఉందా మెళ్ళో, చప్పుడు అవుతుంది అండి. దాహం మీద ఉన్నట్టుంది, మొత్తం తాగేసింది చూడండి. అబ్బో రండి రండి రండి. ఏమండి మీకు పని, ఇంకా తిండి. మామిడి పళ్ళు తవుడు కలపాలి. నాయనా నువ్వు ఉండు ఇక్కడ.
పడుకో కాసేపు.
వెంకన్న బజ్జో కొంచెం సేపు భోంచేసి వెళ్దువు కానీ. అయ్యా బజ్జో వెంకన్న స్వామి. తెలగపిండి కొంచెం నానబెట్టేస్తాను ఓ పళ్ళెంలోకి. తవుడుకు కలిపి పెడదామా ప్రస్తుతానికి. చూడండి ఎంత బుజ్జిడో. ఓరి బుజ్జోడా, the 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 బుజ్జోడా.
ఇంకా కావాలా పెట్టేసావా?
ఇంకా ఉన్నాయి.
బుడదని పెట్టు.
నువ్వు వచ్చేసావా? ఉండు ఉండు, ఆయన వస్తున్నారు, ఉండండి తెస్తున్నారు. అమ్మా నేనే వెళ్ళొస్తాను ఉండు. వెంకన్న స్వామి భోజనానికి ఉండు నాయనా, తౌడు తినేసి వెళ్ళిపోమాక, ఉండు భోజనానికి ఉండే పడుకో, చల్లగా ఉంటుంది పడుకో.
ఇదిగోండి, ఈయన హాయిగా విశ్రమించారు చూడండి. భోంచేసి వెళ్ళయ్యా అని అన్నాను కదా, ఎప్పుడు వచ్చినా అండి అలాగా కొద్దిసేపు పడుకుని వెళ్తాడండి. నా తండ్రి, నా స్వామి, వంట అవుతుంది నాయన, పడుకునుండు, విశ్రాంతి తీసుకో. మన పెరట్లోనే అరటి చెట్టు ఉన్నది కదండి, అరిటాకు కోసి వెంకన్న స్వామికి అరిటాకులోనే భోజనం పెడదామండి. ఇదిగో ఇది కిందకుంది, అరిటాకు కోద్దాం. అన్నం, పప్పు, బెల్లం ముక్క, ఇవేమో బొప్పాయి ముక్కలు, ఇవేమో మామిడి పండు కోసేసి మామిడి పండు ముక్కలు. మన వెంకన్న స్వామి ఏమైతే ఇష్టంగా తింటాడో అవన్నీ అన్నమాట అండి. సరే, ఇది కూడా ఉంది, పెట్టేద్దాము. ఇది నామకహ కొంచెం పెరుగు, నెయ్యి. ఇదంతా మన ఇంటికి వచ్చిన వెంకన్న స్వామికి భోజనం అన్నమాట అండి. కరెక్ట్గా 12 అయ్యిందండి. 12ంటికి స్వామికి భోజనం పెట్టేద్దాము.
నివాసాయ శ్రీనివాసాయ తే నమః.
నివాసాయ శ్రీనివాసాయ
శ్రౌత స్మార్త ఆదికం కర్మ నిఖిలం ఏన సుకృతం తస్మై సమస్త వేదార్థ విదే విఖనసే నమః.
అన్నీ స్వామి ఇష్టంగా తింటున్నాడండి. ఈగలు వాళ్తున్నాయా తండ్రి? అయ్యో నా తండ్రి. నచ్చినయ్యా స్వామి? ఇదిగో మంచినీళ్ళు తాగు, మంచినీళ్ళు తాగు, మంచినీళ్ళు తాగు.
సమస్త భక్తులను కూడా అనుగ్రహిస్తున్నటువంటి దివ్యమైనటువంటి క్షణాలు. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే. కళ్యాణ ముఖంగా అనుగ్రహిస్తూ ఆశీర్వదించి ఆ భగవత్ కైంకర్య విశేషాన్ని ఇందిరారమణ గోవింద గోవింద.
12:30 అయ్యింది. వెళ్ళిపోయాడేమో అయినా అనుకున్నాను, అయినా వెళ్ళలేదు. అదిగోండి ఇంకా అలా ఉన్నాడు. గోవిందా. టైం చూడండి, 2 అయ్యింది మధ్యాహ్నం.
ఉమ్, ఉమ్,
ఏమండి పాపం ఏంటండి అలా నిలబడి ఉన్నాడు.
ఉమ్,
నన్ను ఓదార్చటానికి ఆయన అలాగున్నాడు.
ఉమ్,
భోంచేసి వెళ్ళిపోతాడు అసలు.
ఉమ్,
అలా తలుపు తీసున్నా వెళ్ళట్లేదు చూడండి.
ఉమ్,
అన్ని రకాలు పెట్టినట్టు మళ్ళీ తింటున్నాడు.
ఉమ్. అన్నీ పెట్టావా?
అన్ని రకాలు పెట్టాను, దాణా పెట్టాను, తౌడు పెట్టాను, తెలగపిండి పెట్టలేదు.
పోలే, కొంచెం తెలగపిండి నానబెట్టు.
నాయనా పడుకో, తెలగపిండి తెస్తాను పడుకో, వేడిగా ఉందేమో.
బాగా ఉడుకు. పోలే, అది మనస్తత్వం.
తెలగపిండి నానబెట్టి ఉంచితే ఒక 10 నిమిషాల్లో నానిపోద్ది అనమాట అండి. ఏయో ఒకటి అది ఆ స్వామి ఉన్నంతసేపు ఏయో ఒకటి పెడతా ఉంటే తింటా ఉంటుంది. 2:15 అయ్యింది. బయట మామూలుగా లేదు ఎండ. అదిగోండి అలా పడుకుని ఉన్నాడండి ఎంకన్న స్వామి తండ్రి. బజ్జో నాయన బజ్జో. ఏమండి సెగగా ఉంది, ఏమన్నా చేద్దామా? ఇక్కడ ఎండ ఉందేమో, వేడిగా ఉంది ఆంబోత్ దగ్గర. ఏమన్నా చేద్దామా? నీళ్లు పోస్తే వెళ్ళిపోద్దేమో చల్లదనం. నీళ్లు కాదు, తడిది దుప్పటి ఏమన్నా తడిపోయినా?
బాగున్నారా?
బాగున్నామ్మా. ఏ ఊరమ్మా?
విజయవాడ మాది. మా వాళ్ళది యాక్చువల్లీ వచ్చేసి అమ్మ వాళ్ళది కడప, మాది రాయలసీమ.
అవునా,
మేము హైదరాబాద్లో ఉంటాం.
అలాగా. అమ్మ తల్లి ప్రసాదం. కూర్చోమ్మా.
గోవింద పెడతావు కదా ఇంట్లో, ఇలా పెట్టు.
ఉందా అని పట్టుకో.
ఓ
ఏది నాకేసే
ఆమ్తిని ఆమ్తిని.
పెట్టించుకురా, మళ్ళీ ఇస్తా. డమాల్.
తెచ్చుకో. ఆమె పెట్టుకుని మళ్ళీ రావాలి.
మేము మావుళ్ళమ్మ దేవాలయం దగ్గర అదే అన్నప్రసాదం తిన్నాం.
అన్నదానం కూడా కట్టాము ఇక్కడ మావుళ్ళమ్మ టెంపుల్లో.
ఈ బుడ్డాయనకి భోజనం పెట్టే అదృష్టం నాకు వచ్చింది. వీరు మన ఫ్యామిలీ మెంబర్స్ అండి. ఒరిజినల్గా వాళ్ళది ఒంటిమిట్ట అంటండి. రామాలయం ఉంటుంది చూడండి, అక్కడ హైదరాబాద్లో సెటిల్ అయ్యారంట. బాబుకి తలనీలాలు తీయించారట. ఆ తర్వాత మళ్ళీ మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని మన ఇంటికి వచ్చారు. అక్కడ మావుళ్ళమ్మ అన్నప్రసాదాన్ని వీరు స్వీకరించారంటండి. బాబు మాత్రం తినలేదంట. అంటే వారు అక్కడ భోజనం చేశారంట దేవాలయంలో, బాబు తినలేదండి అక్కడ అని అంటేను మా ఇంట్లో తింటాడులేమ్మా అని పెరుగన్నం కలిపి ఇస్తే ఆ బాబు తింటూ ఎలా కేరింతాలు కొడుతూ ఆడుతున్నాడో చూడండి. ఒక బుజ్జి చిన్ని కన్నయ్య మన ఇంట్లో అలాగా నవ్వుతూ తుళ్ళుతూ తిరుగుతూ ఉంటే భలే సంతోషంగా అనిపించిందండి. ఈ బాబు పేరు ఓం అంటండి. నా బుడ్డి వెంకన్న భోజనానికి వచ్చావా తండ్రి? బుడ్డి వెంకన్న దా దా దా, ఆమె పెట్టుకురా, ఆమె పెట్టుకురా మళ్ళీ అమ్మ పెట్టు. ఈ బుజ్జి కన్నయ్య అక్షయ తృతీయ రోజున పుట్టాడంట.
ఆ! పుట్టాడు. ఆ!
లక్ష్మీదేవి అంశ. దా నాన్న, ఇదిగో దా, ఇదిగో
అక్షయ తృతీయ వెంకటేశ్వర స్వామి
ఇక్కడ.
తిరుమలలో మా మ్యారేజ్ అయింది.
అలాగా బాబు. ఓ, ఈ చిన్నారి కృష్ణయ్య మన ఇల్లంతా పరిచయం ఉన్నట్లుగా కేరింతాలు కొడుతూ ఇల్లంతా తిరుగుతూ ఉంటే భలే సంతోషంగా అనిపించిందండి. నిజానికి చాలా చాలా వ్యధ చెందుతూ ఉన్నాను. పళ్ళ బిగువన అదంతా ఓర్చుకుంటూ ఉన్నాను. ఈరోజు శనివారం, స్వామికి బాగా పూజ చేసుకోవాలి అని అనుకుంటే రామకృష్ణ కలువలు పంపించాడు. వాళ్ళ అబ్బాయితోటి మంచి పువ్వులు పంపించాడు. అవి ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు నేను. పూల అలంకారం చేసి అలా పూజా మందిరంలోనే చాలా టైం గడిపేస్తున్నానండి. ఇంతలోకి మన ఇంటికి పెద్ద వెంకన్న స్వామి రావటం, ఆవులు చిలకలు ఇవంటారా ప్రతిరోజు వస్తూ ఉంటాయండి. కానీ ఈ వెంకన్న స్వామి మాత్రం ఎందుకో విశేషమైన రోజుల్లోనే వచ్చినట్లుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. ఆయన భోజనానికి ఉండు స్వామి అంటే 3:30 వరకు అలా పడుకుని ఉన్నాడండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ ఈ బుజ్జి బాబుని తీసుకుని రావటం, స్వామివారి ప్రసాదాన్ని నాకు ఇవ్వటం, కొంచెం నాకు ధైర్యం చెప్పి వెళ్ళటం, ఇదంతా కూడా బాధలో ఏదో మలమల మాడిపోతున్న ఫీలింగ్ వస్తుందండి నాకు. కొద్దిగా ఏదో నీళ్లు చల్లి ఊరట కలిగించినట్లు అనిపించింది. ప్రతి గడ్డు కాలంలో ఆదుకున్న నా స్వామి ఈసారి ఏ రకంగా నన్ను గట్టున పడేస్తాడో స్వామికే వదిలేశానండి, అంతే.